తెలంగాణ వాళ్ళకి ఇజ్జత్ ఇద్దామని లేదా? తెలంగాణ మహిళలు అంటే అంత చులకన ఉండకూడదు. మేము కూడా పోరాటం చేసాం, ఎప్పటి నుంచో చేస్తున్నాం. మొత్తం ప్రపంచంలో తెలంగాణ పేరు ఫేమస్ చేసాం. సో అంత చులకనగా చూడకూడదని నా చిన్న submission.
Right, okay. Kota Neelima parachute leader అని అంటే?
ఇది కూడా ఇది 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 it's a typical BRS భాష. ఎందుకంటే వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు they understand every single person అక్కడ is a parachute person. మేము ఇక్కడ స్థానికులు ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళని పట్టుకుని పారాషూట్ అంటే వాళ్ళే చెప్పాలి. They have a speciality parachutes గురించి, ఫ్యామిలీ గురించి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, చెప్పులు మోసే వాళ్ళని ఎలా చూస్తారో మీకు తెలుసు. So ask them what is the meaning.
Okay, right. Sanath Nagar contested ఎమ్మెల్యేగా మీరున్నారు. మీకు టికెట్ రావడానికి మూల కారణం ఏంటిది అని అంటే?
నేను నా ఉద్దేశంలో నేను అంటే ఆ టైం మీకు ఒక గుర్తు చేస్తాను. అరౌండ్ 2023 జనవరి ఫిబ్రవరిలో ఎప్పుడైతే ఎలక్షన్కి కొన్ని నెలలు మిగిలిపోయినాయి, మనకి కొన్ని టఫ్ సీట్స్ అని, టఫ్ ఏరియాస్ అని ముందరే తెలుసు. అక్కడ కాంగ్రెస్ కష్టం సనత్ నగర్లో ప్రత్యేకంగా, ఎందుకంటే 2022లో అంటే ఆల్మోస్ట్ 1 ఇయర్ బిఫోర్ అక్కడ ఉన్న పాత కాంగ్రెస్ ఎమ్మెల్యే వదిలేసి బీజేపీకి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత అక్కడ ఎవరు లేరు. కాకుండా అక్కడ అంటే లీడర్షిప్ కూడా ఎవరు ముందరకు రాలేదు. అక్కడ ఉన్న లీడర్స్ కానీ ఎవరు కానీ ముందర రాలేదు. మేము ఫైట్ చేస్తామని రాలేదు, ఎందుకంటే అందరికీ తెలుసు it's tough seat. జిహెచ్ఎంసీలో క్రాంతి గారు మీ నంబరు 6% మొత్తం సనత్ నగర్లో వచ్చింది ఆ టైంలో, ఇది 2022 లాస్ట్ ఎలక్షన్స్లో. సో it was decided కష్టమైన సీట్ అని. సో ఎన్నో ఎన్నో ఏళ్ళగా కాంగ్రెస్తో పనిచేసిన మనిషిగా, అలాగే అన్యాయం అవుతుంటే, ఇది ఒక తెలంగాణ ఫీచర్ అనుకుంటాను, అన్యాయం అవుతుంటే చూడలేము మనం. సో సనత్ నగర్లో ఆ నిర్లక్ష్యం, ఆ టైంలో ఉన్న ఎమ్మెల్యే, ఈ టైంలో ఉన్న ఎమ్మెల్యే 100%.
నిర్లక్ష్యం ఉండేనా నిజంగా? ఏ విషయంలో నిర్లక్ష్యం ఉండే?
అందుకోసం ఆ సనత్ నగర్ని ఎంచుకోవడం జరిగింది.
అంటే ఏ విషయంలో నిర్లక్ష్యం ఉండే?
అప్పుడు ఆ టైంలో మొదలుపెట్టినప్పుడు when we started looking కి ఏ రకంగా నిర్లక్ష్యం ఉంది, ఎందుకు ప్రజలు అంత బాధపడుతున్నారు అంటే, ఎలాంటి నిర్లక్ష్యం అంటే మీ దగ్గర ఆ టైంలో ఎమ్మెల్యే దగ్గర అన్ని రకాల ఫెసిలిటీస్ ఉండే, డబ్బులు ఉండే, బడ్జెట్ ఉండే, అండ్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉండే. ఏది కూడా మీరు సనత్ నగర్లో యూజ్ చేయరా? ఒక్కటే ఒక్క పని ఆయన అన్ని చోట్ల చేశారట. అది నేను అప్పుడు విన్నాను, ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాను.
ఏం పని ఆ పని?
ఏం పని ఆ పని అంటే, ఒకసారి మీరు సనత్ నగర్ రావాలి, ప్రతి చోట ఒక రాయి, దాని మీద ఆయన పేరు, దాని బయట ఆయన టెంకాయ. ఇది ఆయనకి చాలా ఫేవరెట్ కాని పని, అదే చేసేవారు. ఆ ఇనాగ్రేషన్ రాళ్ళు పెట్టి 5 ఏళ్ళు అయింది, అక్కడ రోడ్ రాలే. రాయి పెట్టి 4 అయింది, అక్కడ అంగన్వాడీ రిపేర్ అవ్వలేదు. అలా ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ ఈ నిర్లక్ష్యాలన్నీ చూసి అక్కడ పని చేయడం మొదలుపెట్టాయి. మొదలుపెట్టినప్పుడు నేను చెప్తున్నా కదా, అక్కడ లీడర్షిప్ అనేది అక్కడ, because మా మెయిన్ అక్కడ ఉన్న ఫార్మర్ ఎమ్మెల్యే బీజేపీలోకి వెళ్ళిపోయి ఆల్మోస్ట్ 6-7 మంత్స్ అయిపోతే అక్కడ ఎవరు రాకపోతే అక్కడ there was nothing happening. So స్లోగా మేము ఒక మూమెంట్ డెవలప్ చేసుకుంటూ వచ్చాం. సనత్ నగర్ పరంగా ఆ క్యాంపెయిన్ పేరు ఉండే మన హక్కు మన సనత్ నగర్ అని ఒక క్యాంపెయిన్ మొదలుపెట్టి ప్రజల్లో దాన్ని ఏమంటారు, ఒక అవగాహన తీసుకొచ్చి అన్యాయం అవుతుంది దీంట్లో, ఇలా సైలెంట్గా ఉండాల్సిన అవసరం లేదు, బీఆర్ఎస్ గుండాలతో భయపడాల్సిన అవసరం లేదు.
బీఆర్ఎస్ గుండాలా మేడం?
వసూలీ గ్యాంగులతో I just come to it.
బీఆర్ఎస్ గుండాలా?
వసూలీ గ్యాంగులతో భయపడే అవసరం లేదు అని చెప్పి ఒక మూమెంట్ తయారు చేసి ఈ సనత్ నగర్ మీ హక్కు, మీ ఇల్లు అని ఫైట్ చేసినప్పుడు అఫ్ కోర్స్ కాంగ్రెస్లో టికెట్స్ ఇలాంటి ఎస్పెషల్లీ సీట్స్లో సర్వే రూపంలోనే వస్తాయి.